షర్మిల గారిని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా నియమించడం వెనక చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ శిష్యుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వాళ్ళ బాసు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్, వీళ్ళందరి ప్రమేయం ఉంది అని వీళ్ళందరూ ఇక్కడ ప్రయోగించి జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీయడం కోసం కొంతవరకైనా షర్మిల గారు ఉపయోగపడతారు అని, అది మనకు రాజకీయంగా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే వీళ్ళు షర్మిలను తీసుకొని వచ్చారు అని చెప్పి మొదటి నుంచి వైసీపీ విమర్శలు చేస్తూ ఉంది. అండ్ షర్మిల ప్రతి అడుగు కూడా ఆ వైసీపీ విమర్శలు నిజమనే విధంగానే వేస్తూ వెళ్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మీడియాతో అంటకాగడం దగ్గర నుంచి, తెలుగుదేశం పార్టీ మీడియా స్క్రిప్టు షర్మిల గారి నోటి వెంబడి రావడం దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఆ విధంగానే వెళ్తూ ఉన్నారు. అండ్ తాజాగా షర్మిల గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇక ఆ ముసుగు తొలగించినట్లే భావించాల్సి ఉంటుందేమో మనం. ఈరోజు ఓపెన్గానే షర్మిల గారు కమెంట్ చేశారు డిఎస్సి నోటిఫికేషన్ గురించి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన ఉద్యోగ కల్పన గురించి ఆమె కమెంట్ చేస్తూ, జగనన్న పాలన చాలా అధ్వాన్నంగా ఉంది, దారుణంగా ఉంది, చంద్రబాబు నాయుడు చాలా బెటరు, చంద్రబాబు నాయుడు పాలన చాలా బెటర్ జగన్ పాలనతో పోలిస్తే, సిగ్గు లేకుండా 6100 పోస్టులతో డిఎస్సి ఎలా ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారిని రాజశేఖర రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి కదా అని చెప్పి ఓపెన్ కమెంట్సే చేశారు. మరి ఏ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాలో? అయితే ఇంకొక ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చి సిగ్గు లేకుండా ఉద్యోగాలు ఇచ్చినానని చెప్పి జగన్ చెప్పుకుంటున్నాడు అని చెప్పి అన్నదా. నాకు అర్థం కాలే. సచివాలయ వ్యవస్థ అనేది ఒక వ్యవస్థ కదా, అందులో ఇచ్చిండేటివి ఉద్యోగాలు కదా కాదా? ఏమో నాకే తెలుసు ఆమె అంటున్నారు అవి ఉద్యోగాలు కదా, అవి ఉద్యోగాలు అని చెప్పుకునే సిగ్గుందా అంటున్నారు. అవునా? మరి ఇన్ని రోజులు మేము ఉద్యోగాలని అనుకుంటున్నాం, అనుకునే వాళ్ళందరికీ సిగ్గు లేనట్లా, లేకపోతే ఉద్యోగాలను ఉద్యోగాలు కాదు అనుకునే వాళ్ళకి సిగ్గు లేనట్లా తెలియదు నాకు. ఏమో ఆమె అంటున్నారు, మరి సీరియస్లీ తెలియదు. సచివాలయ ఉద్యోగాలు ఇచ్చిరి వద్దు, ఆమె కాదంటారు. వైద్య విభాగంలో 50,000కు పైగా రిక్రూట్మెంట్ చేశారు, 50,000 పైగానే. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇచ్చినట్లు అంటే టీచర్ ఉద్యోగాలు, పోలీసు ఉద్యోగాలు, ఇంకేమైనా ఉన్నాయా? ఇవి ఇస్తేనే ఉద్యోగాలు ఇచ్చినట్ల? అంతే, నా ఉద్యోగాలు చేస్తే ఆ రెండే చేయాలా? గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే ఆ రెండేనా? ఆ రెండు కాక వేరే ఏమి ఇచ్చినా సిగ్గులేని వాళ్ళేనా? చంద్రబాబు పాలన బ్రహ్మాండంగా ఉందా? మరి 2019లో ప్రజలు ఎందుకు అంత దారుణంగా తిరస్కరించారు?
సచివాలయ ఉద్యోగాలను ఉద్యోగులు అని చెప్పుకునే వాళ్ళకి సిగ్గు లేదా ఏంటో? అంటే మొత్తం మీద అయితే జగన్ పాలనతో పోలిస్తే చంద్రబాబు పాలన చాలా బాగుంది, చాలా బెటర్ అని చెప్పడం ద్వారా మరి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పడమేనా? ఎటు కాంగ్రెస్ అవ్వలేదు, ఆంధ్రప్రదేశ్లో ఆప్షన్ లేదు ఇప్పటికైతే. మరి ఇంకా జగన్ దీన్ని చంద్రబాబును సీఎం చేయమనడమేనా? షర్మిల గారికి చాలా సన్నిహితంగా ఉన్నటువంటి రాజకీయ నాయకుడు కొండ రాఘవరెడ్డి గారు ఆయన చెప్పిన వ్యాఖ్యలు ఇవే. 100 కోట్లతో చంద్రబాబుతో డీల్ జరిగింది, షర్మిలకు 100 కోట్లు ఇచ్చారు ఏపీలోకి రమ్మని, జగన్ తిట్టమని, దీని మీద ఏ విచారణకైనా నేను సిద్ధమే అన్నాడు ఆయన. మరి ఈ వ్యాఖ్యల ఉద్దేశం వెనక ఇలా డైరెక్ట్గా చంద్రబాబు పాలన బాగుంది జగన్ అని చెప్పి కంపేర్ చేస్తూ జగన్ తిట్టడం వెనక, కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ యొక్క స్క్రిప్ట్ ఎగ్జిక్యూట్ చేయడం వెనక ఈయన కొండా రాఘవరెడ్డి గారు చేసినటువంటి కమెంట్లు, ఈ చుక్కలన్నీ ఎక్కడైనా కలపాల్సి ఉందా తెలియదు. నేనేమి కలపాలి అంటలేను, కలపాల్సిన అవసరం ఏమైనా ఉందా? మరి ఇప్పుడు షర్మిల గారు ఇంత ఓపెన్గా కమెంట్ చేస్తున్నారు, ఏమో ఇక.